మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్ని రాష్ట్రాల్లో కూడా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడిన ఈ 11 సంవత్సరాల కాలంలో ప్రత్యేకించి దళితులపైన, అణగారిన వర్గాల ప్రజలపైన, మైనార్టీలపైన దాదాపు అన్ని రాష్ట్రాల్లో కూడా విపరీతంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. అనేక మందిని మానభంగాలు చేస్తూ ఉన్నారు. మహిళల మానభంగాలతో పాటు అనేక చోట్ల హత్యా దురంతాలు కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి తోడు ఇవాళ మనం చూస్తే మైనార్టీలు రెండవ శ్రేణి పౌరులుగా చూస్తూ ఉన్నారు, అణచివేస్తూ ఉన్నారు, సామాజిక న్యాయం జరగడం లేదు. వీటన్నిటిపైన కూడా ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా జనగణనలో కులగణన చేపట్టాలని చెప్పి కూడా CPI తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ జనగణనలో కులగణన చేపట్టడం ద్వారా ఏ ఏ వర్గాల ఆర్థిక పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, వాళ్ళ సామాజిక పరిస్థితులు ఏంటి, వారి ఉద్యోగాలు ఉపాధి పరిస్థితులు ఏమిటి, వారి ఆర్థిక పరిస్థితులు ఏమిటి అనే విషయాలు కూడా వెలుగులోకి రావడానికి అవకాశం ఉంది. దానికోసం ఇవాళ జనగణనలో కులగణన చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా వెనుకబడిన కులాల సంఘాలు, రాజకీయ పార్టీలు, వామపక్షాలు అందరం కూడా డిమాండ్ చేసిన తర్వాత ప్రభుత్వం అంగీకరించింది తప్ప అమలు చేయడానికి పూనుకోవడం లేదు. కాబట్టి వాళ్ళ స్పష్టంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు 78 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా అణగారిన వర్గాల ప్రజలకు ఈ దేశంలో రక్షణ లేకుండా పోయింది. మహిళల మానపైన మానభంగాలు ఆపడంలో కూడా ఈ ప్రభుత్వాలు ఫెయిల్ అయినాయి. కాబట్టి వాళ్ళ స్పష్టంగా చెప్తా ఉన్నాం, దళితులకు అందరికి కూడా వారికి రక్షణ కల్పించాలని కోరుతా ఉన్నాం. ఇలాంటి దురాగతాలు ఒకవైపు దళితులపైన, మైనార్టీలపైన జరుగుతున్న నేపథ్యంలో మరోవైపు అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులపైన కూడా ఇవాళ అనేక రకాల అకృత్యాలు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. నక్సలైట్ల పేరు మీదుగా ఇవాళ అమాయకులైన గిరిజనులను కాల్చి చంపుతా ఉన్నారు. నక్సలైట్ల సానుభూతి పరులనే పేరుతో కూడా ఇవాళ గూడాల్లో ఉన్నటువంటి కష్టజీవులైన గిరిజనుల ప్రాణాలకు ఇవాళ విలువ లేకుండా పోతా ఉంది. ఈరోజు నక్సలైట్ సోదరులందరూ కూడా ప్రభుత్వంతో చర్చలు చేయడానికి వారు ముందుకు వచ్చినా సరే చర్చలు చేయడానికి కూడా వాళ్ళు నిరాకరిస్తూ ఉన్నారు.
భారతదేశ హోంమంత్రిగా ఉన్న అమిత్ షా గారు ఇవాళ స్పష్టంగా ప్రకటిస్తా ఉన్నారు, మిమ్మల్ని కాల్చి చంపుతాం తప్ప మీతో చర్చలు జరిపేది లేదని చెప్తా ఉన్నాడు. ఇది సరైంది కాదు. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వం వారు ఎవరితోనైనా సరే చర్చలు చేయాలి. అది ఒక రాజకీయ పార్టీ కానీ లేదా ఒక సంస్థ కానీ ఒక ప్రజా సంఘం కానీ చర్చలకు ముందుకు వచ్చినప్పుడు వారితో చర్చలు చేయాలి తప్ప మేము చర్చలు చేయము. చర్చలు చేయకుండా మీ పైన పారామిలిటరీ దళాలను ప్రయోగిస్తాము, ఆయుధాలు ప్రయోగిస్తాము, మిమ్మల్ని కాల్చి చంపుతామనే హక్కు ఏ ప్రభుత్వానికి లేదు. ఇవాళ భారతదేశంలో ఇవాళ ఈ ప్రభుత్వం ఒక నరహంతక ప్రభుత్వంగా మిగిలిపోతుంది. ఇవాళ ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. నిజంగా మీకు నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఇవాళ దేశవ్యాప్తంగా అణగారిన వర్గాల ప్రజలపైన, దళితులపైన, మైనార్టీలపైన, వెనుకబడిన కులాల వారిపైన ఏవైతే దాడులు జరుగుతూ ఉన్నాయో ఆ దాడులకు ఫుల్ స్టాప్ పెట్టండి. ఎవరైతే ఈ దాడులకు పాల్పడతా ఉన్నారో వారిని కఠినంగా శిక్షించండి. ఆ పని చేసేంత వరకు ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటాం. రాబోయే రోజుల్లో ఒక కమ్యూనిస్టులే కాదు, ఇతరులను కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమానికి, సమైక్య ఉద్యమానికి శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.